మీనరీలో ఇస్లాం గురించి మాట్లాడు దేవుడు అండి ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాము అధ్యక్ష మేము ఎక్కడ తీలేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక్క నిమిషం అధ్యక్ష ఇన్ వాట్ వే కరిక్యులం ఇస్ రిలేటెడ్ టు దాని నోనో ఒక్క నిమిషం సార్ ఇన్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశ నోనో మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తా డిక్షనరీ నో కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రని తప్పదారి పట్టిస్తే మేము కూర్చున్నా సిద్ధంగా లేమండి మేము కూర్చున్నా సిద్ధంగా లేము యు విత్డ్రా ద స్టేట్మెంట్ ఐ విల్ సిట్ ఐ నో ప్రాబ్లం సాఫరనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫరనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ యాజ్ డెన్ బై ది బిజెపి గవర్నమెంట్ ఎట్ ది సెంటర్ ఆర్ యుంగ్ టు యాక్సెప్ట్ ఇట్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎన్ఈపి సార్ ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇస్ కంకరెంట్ సబ్జెక్ట్ ఫస్ట్ తెలుసుకోవాలి మనం ఇట్ ఈస్ అ కంకరెంట్ సబ్జెక్ట్ ఇట్ ఈస్ అడ్వైజరీ ఆన్ లోకల్ కండిషన్స్ ఐ రైట్ టు చూస్ గవర్నమెంట్ హాస్ రైట్ టు చూస్ లోకల్ కండిషన్స్ బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజా ప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు అందరూ కూర్చొని మాట్కున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అందిన నోనో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది మీరు వాడారు అది నేను ఒక్కోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో లేటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకే బయటకెళ్లారాజు కనీసం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఈస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్న సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫర్నైజేషన్ ఆఫ్ కరికులం అని ఎట్లా అంటారు అధ్యక్ష గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడ అధ్యక్ష అండ్ టూ హీస్ నాట్ ఇన్ సిగ్నేటరీ ఆఫ్ దిస్ అని అంటారు సార్ మాట్లాడటం గురించి కాదు మీరు ఆయన అనేది మీరు సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష ఉప ప్రశ్నకి సంబంధం లేదు అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి వాకౌట్ మీరు చేయలేదు

ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్ అనే పదం విద్యా వాడారులైజేషన్ అన్న పదం వాడారు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిం బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరిచ్చిన డిక్షనరీ సార్ మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేవనైతే నేను ఐ ఐట్ టు ఆన్సర్ మీరిచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా ఏంటే మీరు ఎల్ఓపీ గారు

మీరు ఆ రోజు పారిపోయారు బయట పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకోండి చర్చ చేయలేకపోయారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపేరు మీరు ఆ మీరు అడిగారు ఆ రోజు రెడ్డి మీరు ఒక నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాగా రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు మీరు సభ్యుల్లా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటిది మీరు లేనప్పుడు చదువుకున్నారు చదువుకున్నవారు ఆ విద్యుత్ ఉండాలి తప మరి పాటించాలి చెప్పండి అధ్యక్ష చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను గౌరవ సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది ఆయన విత్డ్రా చేయాలి ఒక్క నిషాని ఒక్క నిషాని సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పండి